Hi viewers, Russia ఈ పేరు చెప్పగానే మనందరికీ గుర్తుగా వచ్చేది ఫ్రెండ్ అన్నమాట. ఎందుకంటే భారతదేశానికి Russia కొన్ని సంవత్సరాలుగా ఎన్నో దేశాలు మనల్ని దూరం పెట్టినా, ఎన్నో దేశాల్ని వాళ్ళు మనం వద్దనుకున్నా, వాళ్ళు మనల్ని వద్దనుకున్నా సరే Russia మాత్రం ఎల్లవేళలా అండగా ఉంటానని చెప్పింది. ఈ వేలో Russia ఒకటి, ఇజ్రాయెల్ ఒకటి, ఈ రెండు దేశాలు మనం శాశ్వత మిత్ర దేశాలుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో సంక్షోభ సమయాల్లో మనకి సాయం అందించింది ఈ దేశాలే. అయితే అమెరికా కూడా సాయం అందించింది, కానీ అది చాలా ఏమంటారు కుటిల నీతి ఉన్నటువంటి దేశం అనమాట. తనకు అవసరమైతే రైట్ నేను దగ్గరకు వస్తాను మీ దగ్గరికి అంటది, అవసరం లేకపోతే కొంచెం దూరం ఉండండి అంటది. అటువంటి దేశం అన్నట్టు. ఇలా గతంలో అమెరికా మనల్ని ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే, ఏ అమెరికా మనల్ని పంచడం, ఏ బ్రిటన్, అదేవిధంగా అమెరికా పక్కన ఉన్నటువంటి కెనడా, ఈ మూడు కూడా ఈరోజు భారతదేశానికి ఒక హెచ్చరిక చేశాయి. ఈ హెచ్చరిక ఎలాగా? ఫ్రెండ్లీ హెచ్చరిక, జాగ్రత్త పడండి అయ్యా బాబు, ఏంటి అసలు మీరు ఎట్లా ఉన్నారు ఏంటనేసి. అవునా, ఇంతకీ ఏంటి ఆ మ్యాటర్ అంటే, మన వాళ్ళు కోవిడ్ వ్యాక్సిన్లు తయారు చేస్తూ ఉన్నారు. అయితే ఈ కోవిడ్ వ్యాక్సిన్ల తయారీకి సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా కంప్యూటరైజ్డ్ అవుతూ ఉంటుంది. ఈ వేలో Russia కి సంబంధించిన హ్యాకర్లు ఎవరైతే ఉన్నారో గూఢచర్యం ఎలా చేస్తారు, స్పైలు, వాళ్ళు మనతో పాటు ఉన్నట్టుగా ఉంటారు, లేదంటే మన వాళ్ళతో వచ్చేసి వాళ్ళు ఏదో ఒక విధంగా రిలేషన్ ఏర్పరచుకుంటూ ఉంటారు. తద్వారా మన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా వాళ్ళు గ్యాదర్ చేస్తారనమాట. ఆ తర్వాత ఎవరికైతే కావాలో వాళ్ళకి ఇస్తూ ఉంటారు. దీన్ని గూఢచర్యం అంటారు. ఈ వేలో Russia గూఢచర్యలకి, అదేవిధంగా అమెరికా గూఢచర్యలకి, ఇజ్రాయెల్ గూఢచర్యలకి చాలా మంచి పేరు ఉంది. ఈ వేలో Russia గూఢచర్యలు ఈ హ్యాకర్ల రూపంలో మన కోవిడ్ వ్యాక్సిన్ తయారీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అంతా కూడా వాళ్ళకి చేరవేస్తున్నారట. ఇది ఎవరు చెప్పారు? అమెరికా, బ్రిటన్, కెనడా. వీళ్ళు ఎక్కడ చెప్పారు? అంతర్జాతీయ సెక్యూరిటీ సర్వీసుల గ్రూప్ ఏదైతే ఉందో అందులో ప్రత్యేకంగా దీన్ని మెన్షన్ చేయడం జరిగింది. Russia వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైతే గూఢచర్యలు ఉంటారో అచ్చం వాళ్ళ తరహాలోనే ఇక్కడ ఈ కరోనా వ్యాక్సిన్లకు సంబంధించినటువంటి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో దానిని మొత్తం కూడా హ్యాక్ చేస్తున్నారు అనేసి. ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో నెమ్మదిగా Russia ఏమంది, ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు, మేమేంటి ఈ భారతదేశం సంబంధించినటువంటి కోవిడ్ వ్యాక్సిన్ల తయారీ ఇన్ఫర్మేషన్ మొత్తం మేము హ్యాక్ చేయటం ఏంటి, తప్పు, అలా మాట్లాడకండి, మేము అసలు ఎక్కడ ఏది చేయలే. తర్వాత ఒకవేళ ఎవరైనా హ్యాకర్లు ఆ రకంగా ట్రై చేస్తారని చెప్పేసి మొత్తం చూస్తే మాకు ఎక్కడ ఇన్ఫర్మేషన్ అనేది అందరు, కాబట్టి మీరు రాంగ్ ఎలిగేషన్స్ చేస్తున్నారు, తప్పు, అలా చేయవద్దు అనేసి Russia వాళ్ళు చెప్తున్నారు. దీనికి సంబంధించి కూడా బ్రిటన్ ఏదైతే మెన్షన్ చేసి ఉందో దానికి క్లియర్గా బదులిచ్చింది ఎవరయ్యా ఏంటని అన్నప్పుడు పుతిన్ ఉన్నాడు కదా, Russia పుతిన్, ఆయన సంబంధించి అధికార ప్రతినిధి ఎవరైతే ఉంటారో దిమిత్రి పెస్కోవ్, ఆయన క్లియర్గా చెప్పాడనమాట, తప్పు చేస్తున్నారు, మేము భారతదేశాన్ని మిత్రదేశంలాగా చూస్తామైతే మేము ఎట్లా ఈ రకం ఇన్ఫర్మేషన్ దొంగలిస్తాము ఏంటి అనేసి. అయితే దీనికి వీళ్ళు చెప్పింది ఏంటి, బ్రిటన్ కావచ్చు, అమెరికా కావచ్చు, కెనడా వాళ్ళు కావచ్చు, లేదు లేదు మేము క్లియర్గా కూడా అబ్జర్వ్ చేస్తున్నాం, మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, మాకు వచ్చిన డేటా కావచ్చు, మాకున్నటువంటి ఎవరైతే గూఢచర్యలు ఉన్నారో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూసినట్టయితే అచ్చం సైబర్ దాడుల తరహాలోనే ఈ Russia వాళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తూ ఉన్నారు. లైక్ ఎలాగా వాళ్ళు గూఢచర్యలు కానీ ఏదన్నా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది చూసారా సెక్యూరిటీ పరంగా, సేమ్ అదే వేళ వీళ్ళు గ్యాదర్ చేస్తున్నారని చెప్పారు. అవునా, అట్లయితే ఏ ఏ కంపెనీల విషయంలో వీళ్ళు ఈ రకంగా గ్యాదర్ చేస్తున్నారు ఏంటి చెప్పండి అన్నప్పుడు మళ్ళీ అమెరికా, బ్రిటన్, కెనడా వల్ల అది చెప్పాల, ఏ ఏ కంపెనీల మీద దాడి చేస్తున్నారో చెప్పాలా, అదేవిధంగా ఏమేమి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారో చెప్పాలా. కానీ ఒక మాట మాత్రం చెప్తూ ఉన్నారు, ఏమని, భారతదేశంలో ఎవరైతే ఈ కరోనా వ్యాక్సిన్ల తయారీలో ముందున్నటువంటి ఫార్మా కంపెనీలు ఉన్నాయో ఈ ఫార్మా కంపెనీల దగ్గర నుంచి Russia గూఢచారులే ఈ హ్యాకర్ల రూపం ఎత్తేసి ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారికి ఇమీడియట్గా వ్యాక్సిన్లు అనేవి కావాలి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నమాట. వాళ్ళకైనా మనకే కావాలి, అమెరికా కావాలి, బ్రిటన్ కావాలి, కెనడా కావాలి, ఎవరు కావద్దండి ఈరోజు కరోనా వ్యాక్సిన్ అందరికి కావాలి. బట్ మరి పర్టికులర్గా Russia నే ఎందుకు వీళ్ళు టార్గెట్ చేశారన్నది ఈరోజు అర్థం కావటం లేదు. బట్ ఏది ఏమైనా సరే కంక్లూజన్ ఒకే ఒకటి, అంతర్జాతీయ సెక్యూరిటీ సర్వీసుల గ్రూప్లో కూడా క్లియర్గా మెన్షన్ చేశారు ఏమని, Russia భారతదేశం సంబంధించినటువంటి ఈ వ్యాక్సిన్ల తయారీకి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉన్నదో అదంతా కూడా డేటా ఏదైతే ఉందో అదంతా కూడా హ్యాక్ చేశారు Russia గూఢచారులు హ్యాకర్ల రూపం అయితే అంటూ ఉన్నారు. Russia దాన్ని కొట్టి పారేస్తూ ఉంది. బట్ బ్రిటన్, అమెరికా, కెనడా వాళ్ళు మాత్రం లేదు లేదు Russia అలా దాడి చేసి తీసుకుందని అంటూ ఉన్నారు. నిజాలు అనేవి తెలియాలంటే కొద్ది రోజులు ఆగాలి. బట్ మన వాళ్ళు మాత్రం వాళ్ళు ఎంతైనా హ్యాక్ చేసుకునేవాడు, దానివల్ల వచ్చిన నష్టం ఏముంది, మేము మన దేశీయంగా ముందు అందరికీ మంచి జరగాలని చెప్పేసి ఈ ఎఫర్ట్ అనేది పెడుతూ ఉన్నాం. ఈ ఎఫర్ట్లో మంచి జరిగితే మంచిదే. ఒకవేళ Russia వాళ్ళు మన దగ్గర నిజంగానే తీసుకున్నారని అనుకుందాం, దానివల్ల వచ్చిన నష్టం ఏముంది, ఏం లేదు కదా. పేటెంట్ రైట్లు మిగతా డబ్బుల గురించి అవి ఏం అవసరం లేదు, తీసుకుంటే తీసుకునేవ్వండి. Russia మీద మాకు నమ్మకం ఉంది, Russia అలా చేయదు. ఒకవేళ అలాగనే అలా చేసినా సరే ఏది రోజు నిజం బయటపడుతుంది, అప్పుడు అడగాల్సింది అడుగుతుంది. ఇప్పుడైతే మిత్ర దేశం లాంటి Russia తో లేనిపోయినటువంటి కయ్యాన్ని కాల్దవలసిన అవసరం లేదు. బ్రిటన్, కెనడా అండ్ అమెరికా చెప్పినట్టుగా అక్కడ ఏదో జరిగిపోతుందని మనం భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి వీళ్ళు చెప్తూ ఉన్నారు.